సమాలోచనకు స్వాగతం. ఈ మధ్యకాలంలో చాలామంది జంటలకి అనేక సమస్యలు వస్తున్నాయి. వాటిలో ముఖ్యమైనవి వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సాన్నిహిత్యం పెరగకపోవడం. ఇది ఎందుకని జరుగుతుందో తరచి చూడాల్సిందే. ఎందుకంటే ఈ రోజుల్లో ఇద్దరు భార్యాభర్తలు ఉద్యోగాలు చేస్తూ, ఇద్దరు సమానంగా చదువుకుని, ఇద్దరు కూడా ఈక్వల్గా ఎర్న్ చేస్తూ ఉన్నారు. అందుకని ఏ రకంగా చూసినా ఇద్దరు సమ ఉద్యోగులు. ఆ విధంగా ఉండటం వల్ల ఏమవుతుందంటే, భార్యాభర్తలు ఇద్దరు సమ ఉద్యోగులుగా ఉన్నప్పుడు ఇద్దరి మధ్య ఒక సమన్వయం ఉండాలి. ఒకప్పట్లాగా భర్త ఏదో నిర్ణయం చేశాడు, భార్య దాన్ని ఫాలో అవ్వాలి, ఇలాంటి ఆలోచనలు పక్కన పెట్టండి. ఇద్దరూ కలిసి చర్చించుకుని, ఇద్దరూ కలిసి ప్రోస్ అండ్ కాన్స్ డిస్కస్ చేసుకొని ఏ విషయాన్నైనా కూడా నిర్ణయాలు తీసుకోవాలి. ఈ విధంగా ఉంటే భార్యాభర్తల మధ్య సమస్యలు తగ్గుతాయి. సమస్యలు పెరగడానికి కారణం ఏంటంటే, మొదటి నుంచి కూడా మన సంస్ సంస్కృతిలో, కుటుంబ వ్యవస్థలో ఇంటి యజమాని, ఇంటి పెద్ద మగవాడవ్వడం, ఆయన నిర్ణయాలకు అందరూ లోబడి ఉండడం అనేది జరుగుతూ వచ్చింది. దానికి కారణము ముఖ్యంగా ఆడవాళ్ళు ఉద్యోగాలు చేయకుండా ఉండడము, వాళ్ళ ఇంటి పనులు వంట పనులు చేసేసుకోవటము, మగవాడు బయట ఉద్యోగాలు చేసి రావడము. కాబట్టి బయట పనులన్నీ ఆయన చక్కబెట్టుకొస్తే ఇంట్లో పనులన్నీ ఈవిడ చక్కబెట్టుకొచ్చేవారు. ఇప్పుడు ఇద్దరూ కలిసి అన్ని పనులు చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. అలాంటప్పుడు నేను నిర్ణయిస్తాను, నువ్వు ఫాలో అవ్వు అంటే ఆడపిల్లలు కూడా అందుకు సంసిద్ధంగా లేరు. అదేంటది, నేను కూడా సమానంగా ఉన్నాను కదా, సమానంగా సంపాదిస్తున్నాను, మరి నా నిర్ణయానికి ఎలాంటి ఇంపార్టెన్స్ లేదా అని ప్రశ్నిస్తున్నారు. దాంతోనూ ఇక్కడ వీళ్ళకి డైజెస్ట్ కావట్లే. ఎందుకంటే వాళ్ళ తాతల్ని నాన్నల్ని చూసి ఆ విధంగానే ఉండాలనుకుంటారు. మగపిల్లలకి ఎలా అంటే రోల్ మోడల్స్ ఎవరు? తండ్రులు, తాతలు. కానీ ఇక్కడ అమ్మాయిలకు వచ్చేసరికి ఏంటంటే, అమ్మలాగా అన్నీ సబ్మిసివ్గా ఎందుకు ఉండాలి, మేము కూడా ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నాము, కనీసం మాకు ఒక ఇంపార్టెన్స్ లేదా అని అడుగుతారు. దీన్నే మనం ఎంపవర్మెంట్ అంటాం. చాలా అవసరం. విమెన్ ఎంప్లాయ్మెంట్ ఉంది, ఎంపవర్మెంట్ లేకపోతే ఎలాగా? సాధికారత ఉండాలి కదా. ఖచ్చితంగా మనము ఈ విషయంలో ఆడవాళ్ళని సమర్థించాలి. కాబట్టి ఆడ మగ అనేది వ్యత్యాసం లేకుండా ఇంటికి సంబంధించిన లేదా వాళ్ళ లైఫ్కి సంబంధించిన నిర్ణయాలు ఏమన్నా తీసుకుంటే కలిసి తీసుకోవాలి. ఇలా జరగట్లేదు ఈ మధ్యనే. అందుకనే చాలా స్పర్ధలు వస్తున్నాయి. వీటిలో ఒక కారణం ఏంటంటే ఒక ట్రాన్స్పరసీ మెయింటైన్ చేయకపోవడం. నా డబ్బులు నీ డబ్బులు, ఎవరి అకౌంట్ వాళ్ళు, ఇంటికి ఖర్చు పెట్టాల్సి వచ్చేసరికి నువ్వు ఇది పెట్టు నేను ఇది పెట్టు దగ్గర నుంచి మొదలవుతున్నాయి. అందుకనే నేను అంతకుముందు కూడా ఒకసారి చెప్పాను, ఒక కామన్ ఫండ్ అనేది పెట్టుకోవాలి ఇద్దరూ కలిసి, లేదా డివైడ్ చేసుకోవాలి. ఇదిగో ఈ పార్ట్ నువ్వు కట్టు, ఈ పార్ట్ నేను కట్టు, కలిసి అది స్పెండ్ చేయాలి. అప్పుడు ఎలాంటి స్పర్ధలు ఉండవు. ఎవరి స్పేస్ వాళ్ళకు ఉంటుంది, ఎవరికి వాళ్ళు కొంత అమౌంట్ని వాళ్ళు ఉంచుకుంటారు, వాళ్ళు ఫ్రీగా ఖర్చు పెట్టుకోవడానికి. అలాగే వాళ్ళు ఫ్యూచర్లో ఏదైనా ప్లాన్ చేయాలనుకున్నా కూడా ఏ ఇల్లు కట్టాలో ఇంకోటి కట్టాలో కలిసి ప్లాన్ చేసుకోవాలి.
కానీ ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే చాలా సందర్భాల్లో ఆడవాళ్ళకి అంత అలాంటి ఫ్రీ హ్యాండ్ ఇవ్వట్లేదు. అలా ఇవ్వకపోవటం మగపిల్లల యొక్క అమాయకత్వం. దీనివల్ల ఏమైపోతుందంటే వాళ్ళ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. అటు అమ్మాయిది ఇటు అబ్బాయిది. ఈ స్పర్ధలు పెరిగిపోవడం, విడిపట్టాలు, ఇవన్నీ కూడా చాలా తలనొప్పులు వస్తున్నాయి. అసలు ఎందుకయ్యా కన్ను పోయేంత కాటుక? చక్కగా ఇద్దరు కలిసి చర్చించుకొని చేయొచ్చుగా. ఈ విషయంలో మాత్రం నేను దీనికే ఓటేస్తాను. ఇద్దరూ సంపాదిస్తున్నారు, ఇద్దరు ఈక్వల్ చదువుకున్నారు, ఇద్దరు ఈక్వల్ ఫూటింగ్, అది గుర్తుపెట్టుకోవాలి. అది యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఇప్పుడు మన కుటుంబ వ్యవస్థలో యాక్సెప్టెన్స్ తొందరగా రావట్లా. ఏది ఏంటి నాకు చెప్పదగ్గదా అట్లా ఇట్లా అనుకుంటున్నారు. తప్పది. ఎందుకంటే భార్యని కార్యేషు దాసి కరణేషు మంత్రి అంటున్నారు. కరణేషు మంత్రి, మంత్రి ఏంటి? ఆవిడకి ఆ మంత్రిత్వం చేసేంత తెలివితేటలు ఉన్నాయనేగా. ఎంతసేపు కార్యేషు దాసి ఇంట్లో పనులు చెయ్యాలి, ఇది కాదు. ఆవిడ చేసే పనులన్నీ కూడా మీరు కూడా చేస్తారు, చెయ్యాలి కూడా. ఎందుకు సామర్థ్యం లేదా మీకు? ఉంది కదా మగవాళ్ళకు కూడా. కాబట్టి ఇద్దరు కలిసి చేసుకుంటే చాలా హ్యాపీగా వాళ్ళ ఫ్యామిలీ నడుస్తుంది. ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఏమొస్తుందంటే అటు పెద్దవాళ్ళు ఇటు పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం. చాలా సందర్భాల్లో వీళ్ళు కీచులాడుకుంటున్నప్పుడు అటు పేరెంట్స్ ఇటు పేరెంట్స్ ఇన్వాల్వ్ అవ్వడం, వాళ్ళు ఏరా నువ్వు అదేంటి ఇలాగా చేతకానోళ్ళలాగా ఏంట్రా అది అలా అంటే మాత్రం వింటావా ఇలా అంటావా అని ఎక్కేసే పేరెంట్స్ ఉండొచ్చు. లేదా ఇక్కడ ఆడపిల్లల తల్లిదండ్రులు నువ్వు వినాల్సిన అవసరం లేదు లెక్క చేయొద్దనే వాళ్ళు ఉండొచ్చు. ఎటైనా కానీ అటు పేరెంట్స్ కానీ ఇటు పేరెంట్స్ కానీ ఎవ్వరూ కూడా మగ భార్యాభర్తల కీచులాటలో అసలు ఇన్వాల్వ్ అవ్వకూడదు. అది చాలా తెలియదు. ఎందుకంటే ఆడపిల్ల తల్లిదండ్రులకు కానీ మగపిల్లాడి తల్లిదండ్రులకు కానీ వాళ్ళ పిల్లలు సుఖంగా ఉండటమే కదా కావాలి. వాళ్ళు హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి? వాళ్ళకి మనము దోహదం చెయ్యాలి. వాళ్ళు కీచులాడుకున్నా వాళ్ళే సర్దుకుంటారు. మనం వేలు పెడితేనే సమస్య పెద్దదవుతుంది, అందుకని పెట్టకూడదు. అలాగే ఆడ మగ ఇద్దరు కూడా వాళ్ళ ఈగోస్ని సింక్ చేయాలి. ఏమిటండి ఈగో భార్యకి భర్తకి? అసలు మొట్టమొదట భార్యాభర్తలు మిత్రులు, అది గుర్తుపెట్టుకోవాలి. చాణక్యుడే చెప్తాడు, వీళ్ళు మిత్రత్వ మిత్రత్వం ఉంటేనే భార్యాభర్తల యొక్క అనుబంధం జీవితకాలం సాగుతుందని. కానీ చాలామంది ఒప్పుకోరు. మైత్రి ఏమిటి, నువ్వు పెళ్ళానివి నేను మొగుణ్ణి, మనకు స్నేహం ఏంటి, మన స్నేహితులం కాదంటారు. కాదు, అసలు స్నేహం అంటే ఏంటి? జీవితకాల స్నేహం భార్యాభర్తలది, అది అర్థం చేసుకోవాలి. సో భార్యాభర్తలు స్నేహంగా ఉండాలి, ప్రేమగా ఉండాలి. ఆ ప్రేమని వ్యక్తం చేసుకోవాలి. చాలామందికి వ్యక్తీకరణ రాదు. నేర్చుకోండి, అన్నీ లైఫ్లో ఎన్నో నేర్చుకుంటున్నాం కదా, ఇది లైఫ్ స్కిల్. రేపు మీ పిల్లలు పుట్టినా కూడా వాళ్ళకి ప్రేమ వ్యక్తపరచాలిగా మీరు. లేకపోతే పిల్లలు ఎలా పెరుగుతారు? మీరు పెట్టే తిండితో కాదు, మీరు చూపించే ప్రేమలో పెరగాలి వాళ్ళు. అప్పుడే వాళ్ళకి వ్యక్తిత్వ వికాసం కలుగుతుంది. అలాగే మీ భర్త యందు భార్య, భార్య యందు భర్త వాళ్ళ ప్రేమను వ్యక్తీకరించాలి. అలాగే వాళ్ళ చేసే పనులను అప్రిషియేట్ చేయాలి.
ఒక్కొక్కసారి చూడండి, ఇల్లంతా బూజు తీసేసి భర్త బా అద్దంలా చేశాను చూసావా ఇల్లు అంటే, అవును చాలా బాగుంది, ఇందాక దాకా బాగాలేదు అంటే ఏం పోయింది అన్నారు. అలాగే ఒక చీర కట్టుకొని భార్య వస్తుంది, వచ్చి ఈ చీర బాగుందా అంటుంది. అనే అలా అనే బదులు ఈ చీర నీకు చక్కగా ఉంది, చాలా బాగుంది, నప్పింది అంటే నోట్లో ముత్యాలు రాలిపోతాయా? కాబట్టి ఇలాంటి ఎప్రిసియేషన్స్ ఉండాలి మనం చేసే పనులు ఏమన్నా కానీ. అది ఇంటి పనులు కావచ్చు, వంట పనులు కావచ్చు. ఒక వంట చాలా బాగా చేయడం జరిగింది, అది భార్య కావచ్చు భర్త కావచ్చు. రెండో వాళ్ళు ఆ వంటను మెచ్చుకోవచ్చుగా. బాగుండనప్పుడేమో చండాలంగా ఉందంటారు, బాగున్నప్పుడేమో ఇది చాలా బాగుంది అంటానికి నోటి ముత్యాలు రాలిపోతాయి. ఈ వ్యక్తీకరణ లోపమే సగం సమస్యలకి ప్రాబ్లం. పైగా ఇంకొకటి జడ్జి చేసేస్తారు, నీకేమీ రాదు, మా అమ్మ చాలా బాగా చేస్తుంది, లేకపోతే ఈ అమ్మాయి కూడా మా నాన్న ఎంత బాగా ఉంటాడు, నువ్వు నీకు అసలు మాట్లాడటం రాదు అని చెప్పి. ఇప్పుడు నువ్వు నాన్నలతోనూ అమ్మలతోనూ పోల్చుకుంటారా అమ్మ? భార్యాభర్తలు వాళ్ళు ఇద్దరు ఇండివిజువల్స్. అటు ఈ ఇతను తండ్రి కాడు, ఆమె తల్లి కాదు. కాబట్టి తల్లితో భార్యని పోల్చొద్దు, తండ్రితో భర్తను పోల్చొద్దు. ఎందుకంటే భర్త భర్తే, తండ్రి తండ్రి. ఈ అబ్బాయి తండ్రి అయినప్పుడు, ఈ భర్త తండ్రి అయినప్పుడు అప్పుడు అతనికి తెలుస్తుంది ఆ ప్రేమ ఎలా వ్యక్తపరచాలి. అసలు కూతురు అంటే ఇంకా అసలు ఎక్కడో నెత్తిన పెట్టుకుంటారు. ఇవన్నీ ఎప్పుడు వాళ్ళకి పిల్లలు పుట్టాక. అప్పటిదాకా మీరు అలా కంపారిజన్ చేయమాకండి ఎవ్వరు కూడా. భార్యాభర్తలు ఈగోస్ వద్దు, ప్రేమ వ్యక్తం చేసుకోండి, అభిమానంగా ఉండండి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే సార్ట్ అవుట్ చేసుకోండి. మీ మీ పుట్టింటి వాళ్ళని మీరు తూలనాడమాకండి. ఇవన్నీ చేసుకొని ఒకవేళ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా చర్చించుకోండి, ఓపెన్ మైండ్తో ఉండండి. అప్పుడు మీ అందరూ కూడా హ్యాపీగా ఉంటారు, ఏ జంటలకి ఇబ్బంది రాదు. ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని పెద్ద పెద్దవి చేసేసుకొని విడిపోయేదాకా వెళ్ళమాకండి. భారతదేశ కుటుంబ వ్యవస్థని మనం కాపాడాలి. Bye for now.